మహిళా ఆరోగ్యంపై ప్రత్యేక కార్యక్రమం. jagtial జిల్లా కేంద్రంలోని గాంధీనగర్ ఆరోగ్య కేంద్రంలో ప్రతి మంగళవారం ఆరోగ్య మహిళా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా స్త్రీ సంబంధిత వ్యాధులకు ప్రత్యేక చికిత్సలను అందుబాటులోకి తెచ్చారు. ఇట్టి ప్రత్యేక చికిత్స కార్యక్రమంలో oncologist consultation, VIA, cancer treatment, ultrasound, mammogram, Pap smear వంటి విలువైన, ఖరీదైన తదితర పరీక్షలను చేస్తున్నారు. ప్రతి మంగళవారం ఆరోగ్య మహిళా దినంగా పరిగణిస్తామని డిప్యూటీ డిఎంహెచ్ఓ dr jaipal reddyతో పాటు స్త్రీల వైద్య నిపుణురాలు డాక్టర్ చైతన్య రాణిలు తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సిబ్బంది, టెక్నీషియన్స్, సామాజిక కార్యకర్త THOUTU RAMCHANDRAM తదితరులు పాల్గొన్నారు.
టీటీకి వచ్చింది, మేము ఇచ్చేది.
ఎక్కడైనా ప్రైవేట్ ఉన్నారు.
రిపోర్ట్స్ అట్లా.
3 lakhs.
ఆగు, వస్తుంది కదా, ఈయనే ఉంది కదా.
ఇదే ఎంసీహెచ్ మెటర్నల్.
నిజామాబాద్లో కదా? అమ్మ వాళ్ళది నిజామాబాద్.
అక్కడికి పోతారా?
నిజామాబాద్లో అయినా గవర్నమెంట్లోనే అవ్వండి.
ఈరోజు ట్యూస్డే అంటే మనకు రొటీన్గా ఎవ్రీ ట్యూస్డే ఆరోగ్య మహిళా ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది జిల్లాలోని ఎన్ని సెంటర్లలో. సో లేడీ డాక్టర్చే ప్రతి మహిళ ఎబోవ్ 21 ఇయర్స్ మొదలుకొని first PCOD, urinary tract infections కానీ, జెనైటల్ ఇన్ఫెక్షన్స్ కానీ, క్రానిక్ పిఐడి కానీ, తర్వాత థైరాయిడ్ కానీ, ఒబెసిటీ కానీ, తర్వాత జెనైటల్ క్యాన్సర్స్ కానీ, బ్రెస్ట్ క్యాన్సర్స్ కానీ, ఓరల్ క్యాన్సర్స్ కానీ అన్నిటిని ఇక్కడ మనం స్క్రీన్ అవుట్ చేయడం జరుగుతుంది. టెస్టులు తీసుకొని ల్యాబ్ టెస్టులు చేపించడం జరుగుతుంది. ఇంకా అల్ట్రాసౌండ్ కొరకు కానీ, మామోగ్రఫీ కొరకు కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ కానీ అట్లాంటి అవిటిని మనం నియర్ బై ఎంసీహెచ్ ఎక్కడికి పంపి జనరల్ హాస్పిటల్కి అక్కడ గైనకాలజిస్ట్ కానీ, తర్వాత రేడియాలజిస్ట్తో అన్ని చెకప్ చేయించి, అవసరం ఉంటే బయాప్సీ కూడా చేయించి, దానికి తగిన వాళ్ళ క్యాన్సర్ నిర్ధారణ అయితే మాలిగ్నెన్సీ అట్లాంటి ఎంఎన్జే హైదరాబాద్ పంపించి కూడా ట్రీట్మెంట్ ఇప్పించడం జరుగుతుంది. వారిని పంపించడమే కాకుండా వారిని ఫాలో అప్ కూడా చేపించడం జరుగుతుంది. రేడియేషన్ కానీ, మెడికల్ మేనేజ్మెంట్ కానీ, ఎట్లాంటి ట్రీట్మెంట్ కూడా ఇప్పించడం ప్లస్ ఫాలో అప్ చేయడం జరుగుతుంది. సో ఇట్లాంటి అన్నీ గవర్నమెంట్ హాస్పిటల్లో అందరూ ఉన్నారు కనుక గైనకాలజిస్టులు, రేడియాలజిస్టులు, తర్వాత ఇప్పుడు మంత్లీ మంత్లీ అతను కూడా వస్తుంది, మెడికల్ అంకాలజిస్ట్. వారి సజెషన్స్ కూడా ఈ చుట్టుపక్కల అంటే మహిళలు ముఖ్యంగా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు నేను మెడికల్ ఆఫీసర్, యూపీహెచ్సి జేఎస్ రామ్వెల్, గాంధీనగర్. ఈరోజు మన దగ్గర ట్యూస్డే ఆరోగ్య మహిళ ప్రోగ్రామ్ జరుగుతుంది ఎవ్రీ ట్యూస్డే. సో 8 స్క్రీనింగ్స్ ఉంటాయి మన దగ్గర ఫీమేల్స్కి. ఆల్ ఏజ్ గ్రూప్ ఫీమేల్స్ రావచ్చు. So cancers, oral, cervical, breast, urinary tract infections, thyroid profile, thyroid disorders, menstrual irregularities, anaemia, ఇటువంటి అన్ని స్క్రీన్ చేయడం జరుగుతుంది. అండ్ ట్రీట్మెంట్ పెట్టడం లేదంటే రిఫరల్, నియర్ బై హాస్పిటల్స్కి రిఫరల్ పెట్టడం జరుగుతుంది. సో అందరూ ఇది వెరీ బెనిఫిషియరీ కాబట్టి అందరూ యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. And according to that treatment కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. మ్యామోగ్రామ్ ఉంది, అల్ట్రాసౌండ్స్, అన్ని స్పెషలిస్టులు కూడా ఉన్నారు కాబట్టి అందరూ యూటిలైజ్ చేసుకోవాలి. Thank you.